నా పేరు నంబూరు ప్రసాద్, మంగోలు గ్రామం, వత్సవాయి మండలం, ఎన్టీఆర్ జిల్లా.
నా పేరు శివ అండి. నా నంబూరు ప్రసాద్ గారి అబ్బాయిని. మాది మంగోలు గ్రామం, వత్సవాయి మండలం, ఎన్టీఆర్ జిల్లా. నేను ఈ సంవత్సరం స్వస్తిక్ సీడ్స్ వారి స్వస్తిక్ సీడ్ Teja Variety తీసుకోవడం జరిగింది. ఆన్లైన్లో చూసాము. తర్వాత కంపెనీ యొక్క సేల్స్ మ్యాన్, డిస్ట్రిబ్యూటర్ సీడ్స్ అతన్ని కలిసి మాట్లాడి బుకింగ్ చేసుకున్నాము. బుకింగ్ చేసుకున్న తర్వాత మాకు విత్తనం అనేది తొమ్మిది రకాల కెమికల్స్తో మాకు ఇవ్వడం జరిగింది. మాకు పోస్ట్ ద్వారా ఇంటికి పంపించడం జరిగింది. జూలై ఫస్ట్ వారంలో నారు పోసుకోవడం జరిగింది మాకు. ఇప్పుడు మీరు చూస్తున్న తోట వచ్చేసి తొంభై ఎనిమిది రోజుల పంట ఈ తోట వచ్చేసి. ఇప్పుడు మేము చాలా స్వస్తిక్ తేజ అనేది Teja Variety చాలా దగ్గరగా కాపును, అధిక దిగుబడి, ఎత్తు పెరగటం, గుబురు రావటం, కొమ్మలు ఎక్కువగా రావటం, ఇవి బాగా చాలా బాగా ఉంది. రైతుకి చాలా లాభసాటిగా అనిపిస్తుంది. ఇక్కడ ఇంకో విషయం వచ్చేసి నీళ్లు లేటుగా ఇచ్చినా తట్టుకునే కెపాసిటీ ఉంది దీంట్లో. తడి లేట్ అయినా కూడా వడబడే స్వభావం లేకుండా తోట నిగనిగలాడుతూ ఉంటుంది. తడికి కొద్ది లేట్ అయినా తట్టుకుంటుంది. తోట వచ్చేసి ఇప్పటికి నాలుగు అడుగులు సుమారు పెరిగింది. ఇంకొక one and half one feet పెరిగే అవకాశం ఉంది. మేము ఇరవై క్వింటాలు వస్తుందని ఇప్పుడు అనుకున్నాము. ఇంకొక ఫిబ్రవరి లాస్ట్ కల్లే పదిహేను క్వింటాలు వస్తుందని అనుకుంటున్నాము. టోటల్గా ముప్పై ఐదు క్వింటాలు దిగుబడి సాధిస్తామని మేము చాలా నమ్మకంగా చెప్పగలుగుతున్నాం. ఎన్ని అధిక వర్షాలు ఉన్నా కూడా మాకు అంత డ్యామేజ్ అయితే జరగలేదు. మొలక శాతం కానీ, నారు నాటు వేసేటప్పుడు కొన్ని ఏర్ల ముంచి పద్ధతిలో కొన్ని గైడ్ చేయటం కానీ, స్వస్తిక్ సీడ్స్ అదర్ సీడ్స్ వాళ్ళు ఏం చెప్పరు మీకు యాక్చువల్గా. వీళ్ళు గైడ్ చేయటం, మన ఏర్లు ముంచేయటం, ప్లస్ పైన స్ప్రేయింగ్స్ ఇవ్వటం, వాళ్ళ మందులు కొన్ని మొలక శాతం చాలా బాగా వచ్చింది అన్న అదర్ కంపేర్ టు అదర్ సీడ్స్తో పోలిస్తే మాకు బాగానే వచ్చింది. దానివల్ల మీకు ఏరు ఏరు వ్యవస్థ అనేది బాగా పెరిగింది. దానివల్ల ఏరు వ్యవస్థ బాగున్నప్పుడు దాని న్యూట్రిషన్స్ కానీ, హైట్ పెరగటం కానీ, దిగుబడి కానీ, కొమ్మలు పెరగటం కానీ చాలా బాగా అభివృద్ధి చెందాయి. దీనివల్ల ఈ సీడ్స్కి ఒక లక్షణం ఏంటంటే ఆ ఏరు వ్యవస్థ అనేది బాగా వెళ్ళి నానో టెక్నాలజీతో వర్క్ చేయటం వల్ల హైట్ కానీ, గ్రోత్ కానీ, కొమ్మలు కానీ, కాపు కానీ, దగ్గర కాపు, చిక్కదనం ఎక్కువ. మేము ఓపెన్గా పోసుకుంటాం ప్రతి ఇయర్. ఏరు వ్యవస్థ అనేది చాలా కుచ్చేరుగా వస్తుంది. మేము మేము తోట వేసింది నలభై రెండు నలభై మూడు రోజులకి వేసాము. ఏరు బీసినప్పుడు చాలా కుచ్చుగా ఉంది. కుచ్చు బాగా వచ్చి చాలా బాగా ఉంది. దాన్ని మళ్ళీ మనం ప్లాంటేషన్ చేసేటప్పుడు ఏరు వ్యవస్థని కొద్దిగా శుద్ధి చేసి మళ్ళీ ప్లాంటేషన్ చేసినప్పుడు నాటుకోవడం కానీ, ఇమీడియట్గా నాటుకోవడం, మన వాటర్ ఇవ్వటం కానీ, క్లైమేట్ కూడా వర్షాలు టైం పడితే నాటుకోవడం కూడా అదర్ కం అదర్తో పోలిస్తే ఏమంటే నాటుకోవడం జరిగింది. గ్రోత్ కూడా బాగా వచ్చింది, కొమ్మలు బాగా వచ్చాయి. మాకు మొత్తం మీద కూడా ఈ ఎకరం తోటలో నేను యాభై మొక్కలు వేసాను. అన్ని వేరే సీడ్స్లో అయితే మటుకి నేను లాస్ట్ ఇయర్ వేసిన సీడు వేసాను, దాంట్లో ఐదు వందల నుంచి ఆరు వందలు పట్టాయి. పండిన కాయ చూసినట్టయితే రంగు విషయంలో కానీ చాలా నిండు రంగుతో ఉంది. ఇది మనం మార్కెట్లోకి వెళ్ళినా కూడా ఎమ్మటే బేరగాళ్ళ కంట్లో పడి రేటు జెండాపాట రేటు కానీ జెండాపాట రేటు పడే అవకాశం కూడా ఉంది. కాయ బారు కానీ వెయిట్ కానీ రంగు కానీ అన్ని విషయాల్లో చాలా బాగుంది. నేను ఈ కాయ కూడా మెజర్మెంట్ చేయడం జరిగింది. పది నుంచి పన్నెండు సెంటీమీటర్ల బారు ఉంది కాయ. మేము తూకం శాతం చూసినా కూడా గింజ పట్టుకుంటే కాయ గట్టిగానే ఉంది. తూకం కూడా మేము ఎక్కువగానే వస్తుందని ఆశిస్తున్నాం. నెక్స్ట్ ఇయర్ కూడా వేద్దామని అనుకుంటున్నాం. ఆల్రెడీ బుకింగ్ జనవరి నుంచి స్టార్ట్ అవుద్దని చెప్పారు కంపెనీ వాళ్ళు. ఇది నేను ఈ సంవత్సరం ఎకరం బాతికే వేయడం జరిగింది. ఎందుకంటే మేము లాస్ట్ మూమెంట్లో తెలుసుకున్నాము, విత్తనాలు మాకు ఎకరానికే దొరికాయి, మేము వేసాము ఈ ఇయర్. నెక్స్ట్ ఇయర్ మేము మళ్ళీ ఎక్కువగా ప్లాన్ చేస్తున్నాము. అయితే తర్వాత మళ్ళీ మా బ్రదర్స్ కూడా టూ ఎకర్స్ వేయడం జరిగింది ఇదే సేమ్. లాస్ట్ ఇయర్ మా విలే మేము మా విలేజ్లో కూడా సేమ్ క్రాప్ ఉంది, చూసాము. సేమ్ మళ్ళీ మేము కూడా మా బ్రదర్స్ తీసుకొస్తే మేము లాస్ట్ మూమెంట్లో తీసుకొని మేము ఇక్కడ వేయటం జరిగింది. నల్లి వృద్ధి అనేది అన్ని చేలల్లో ఒకే రకంగా ఉంటుంది. కానీ గొప్పతనం ఏంటంటే గే వచ్చే సీడు ఆకు ఒక ఆకు మందం తట్టుకునే క్యాపబిలిటీ అనేది ఉండాలి. అది దీంట్లో ఉందని అనుకుంటున్నాను నేనైతే అనుకుంటాను జరిగింది. చూ ఎందుకంటే నేను ఎప్పుడు కూడా ఉరుకులు పెట్టి నాలుగు రోజులు నాలుగు రోజులు మందు కొట్టలేదు. ఏదైనా కూడా ఐ ఆరు రోజుల నుంచి ఎనిమిది రోజుల మధ్యలో కొట్టడం జరుగుతుంది. నల్లి తట్టుకునే అంటే రెసిస్టెన్స్ పవర్ ఎక్కువ ఉంది. రెసిస్టెన్స్ పవర్ అనేది ఎక్కువ ఉంది. మీకు ఆకు ఎండకపోవడం కానీ ముడత కానీ చాలా తక్కువగానే ఉంది. ఎంత నల్లి ఉన్నా కూడా పూత పింద అవుతడం జరుగుతుంది. పరంగా ఉన్నా కూడా దీని ఆకు మందము మరి ఏం గొప్పదనం తెలియదు. కానీ దీన్ని వేరే విత్తనంలాగా ఎర్రగా అవ్వటం, ముడతకపోవటం, కాపు రాకపోవటం కొంత చేలు చూసాం మేము. వేరే విత్తనం కూడా ఉత్తగా ఏదో మందులు ఈ ఇగుర్లు పచ్చగా ఉండి గడ్డులాగా ఉండి పూతకాయ ఏమి ఉండట్లేదు. దీంట్లో మేము అలాంటిది ఏం గమనించలేదు. ఇప్పుడు మీరు ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ అన్ని పూత పింద అవటం జరుగుతుంది. ఏ స్టెప్ కూడా మిస్ కాలేదు మాకు. కింద ఫస్ట్ స్టెప్ కానీ ఇప్పుడు సెకండ్ స్టెప్ అయిపోవచ్చింది, మళ్ళీ థర్డ్ స్టెప్ స్టార్ట్ అవుతుంది. మాకైతే అన్ని స్టెప్లు కరెక్ట్గానే వచ్చాయి. కాపు రౌండ్ బుట్టలాగా. మా కంపెనీ నుంచి ఏ టైంలో ఏం స్ప్రే చేయాలో వాట్సాప్లో మందులు పెడుతున్నారో లేదా మాకు కాల్ చేసి చెప్తారు. మా అప్పుడు మధ్యలో వచ్చేసి కంపెనీ తరపున డిస్ట్రిబ్యూటర్ కానీ సేల్స్ మ్యాన్ కానీ వచ్చి విజిట్ చేస్తారు. ఇంకా అడిషనల్గా ఏమైనా కావాలంటే రికమెండ్ చేస్తారు. రైతులందరూ వేయచ్చు దర్జాగా. ఎందుకంటే ఇప్పుడు మీరు చూస్తుంటే నా ఒక్కడిదే కాదు, చాలామంది ఇదే రకం విత్తనం చూసాము మేము కూడా. ఇదివరకు మేము వేయలేదే అనుకున్నాము, కానీ ఈ సంవత్సరం మేము వేసాం కాబట్టి మాకు నేను ఉన్నది ఉన్నట్టు చెప్పడం జరుగుతుంది. ఇప్పటికి ఇరవై నుంచి ఇరవై ఐదు క్వింటాల కాయ ఉంది. ఇదే నల్లి టైము. లాస్ట్ ఇయర్ ఈ ఇయరే లాస్ట్ ఇయర్ నాకు ఇది మొత్తం కలిసినా కూడా పద్నాలుగు క్వింటాలు కాలేదు. ఈ ఇయర్ ఇప్పుడు ఇరవై నుంచి ఇరవై ఐదు ఇరవై ఐదు ఇప్పుడు ఉంది. మళ్ళీ ఇంకా పది అయినా ముప్పై ఐదు అయినా చాలు. రైతులందరూ ఈ ఈ విత్తనం వేసుకోదగింది నేను చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే నేను వేసాను కాబట్టి నాకు అనుభవం కానీ మొత్తం నేను చెప్పడం జరిగింది. నేను సాటి రైతులు కూడా చెప్తున్నాను, ఈ విత్తనం దిగుబడి శాతం కానీ, కొమ్మలు అధికంగా రావడం కానీ, సిక్స్ ప్లస్ నానో టెక్నాలజీ కానీ, రోగ నిరోధక శక్తి ఎక్కువ, ప్లస్ మీకు ఫంగిస్ తెగుళ్ళు ఎక్కువగా సోకవు, అసలు రావు కూడా నాకు తెలిసి అయితే. అధిక వర్షాలు ఉన్న ఇయర్ నేను ఏమీ గమనించలేదు. అందుకే నేను రైతు సోదరులకి చెప్పేది ఏంటంటే విత్తనం ఎంచుకోవడంలోనే సగానికి సగం మన లాభసాటిగా వెళ్తామా వెళ్ళలేదని అదే విత్తనమే నిర్ణయిస్తుంది. అందుకే మీకు ఒకటికి పదిసార్లు ఆలోచించండి, ఈ స్వస్తిక్ తేజ వేసుకోండి. నేను ఈ సంవత్సరం వేసాను, వచ్చే సంవత్సరం కూడా నేను ఇదే రెండు ఎకరాల తోట వేయాలని అనుకుంటున్నాను. ఇదే విత్తనం. ఇదే చేను పక్కన నేను వేరే వెరైటీ వేసాను. ఇదే చేను ఎకరం స్వస్తిక్ తేజ వేసాను. ఈ వెరైటీకి ఆ వెరైటీకి తేడా ఏంటంటే, నేను మొక్క ఒకే రోజు పీకాను, ఒకే రోజు నా గింజ వేసుకోవడం జరిగింది. గింజ వేసుకునేటప్పుడు కూడా నేను పక్క పక్కనే నారుమడులు పోయడం జరిగింది ఓపెన్ ప్లాట్లోనే. నేను ఒక ప్యాకెట్ గుచ్చి స్వస్తిక్ తేజ, ఒక ప్యాకెట్ అది గుచ్చి గుర్తుపెట్టుకోవడం జరిగింది. దీనికి పదమూడు వందలు వచ్చాయి మొలక శాతం అనేది పదిహేను వందల గింజలకి, దానికి పదిహేను వందలకి అనేది వెయ్యి వచ్చాయి. ఆ తర్వాత వచ్చేసి పీకినప్పుడు వేరు వ్యవస్థ కానీ కుచ్చు కానీ చాలా డిఫరెంట్గా వచ్చింది. మళ్ళీ ముప్పై రోజులకి చూస్తే ఈ మొక్క ఒకలాగా ఉంటుంది, ఆ మొక్క ఒకలాగా ఉంటుంది. ఒకటే మందు ఒకటే నీళ్లు టైం టు టైం ఇవ్వడం జరిగింది. తర్వాత వచ్చేసి ప్లాంటేషన్ చేసేటప్పుడు కూడా మేము మొక్క వేరు వ్యవస్థ శుద్ధి చేసినా అది చే ఆ యత్నం కూడా చేయడం జరిగింది. రెండు చేసినా కూడా డిఫరెన్స్లు చాలా ఎక్కువగా కనిపించాయి. ఈ స్వస్తిక్లో అయితేనేమంటే స్పీడ్గా నాటుకోవటం, మూడో రోజు హెల్తీగా అనిపించటం, మళ్ళీ ఐదో రోజు నుంచి మళ్ళీ చిట్టెగురు రావటం, మళ్ళీ కొమ్మలు రావటం, ఎరుగుదల కానీ బాగుంది. అది చూసినట్టయితే దానికి కొంచెం చాలా తక్కువగా ఉంది. పెరుగుదల కానీ కొమ్మలు కానీ కాపు కానీ దానికి చాలా తక్కువగా ఉంది. మేము అది టైం టు టైం ఇది అది కలిపే మందులు ఇచ్చాము. తెగులు ప్రకారం చూసినా కూడా దాంట్లో మొక్క మొక్కలు చనిపోవడం కూడా ఎక్కువగా జరిగాయి, దీంట్లో జరగలేదు. మళ్ళీ మందులు ఫంగిసైడ్స్ తరపున కానీ తెగుళ్ళు కానీ చూస్తే దాంట్లో బూసి తెగులు వచ్చింది, కాయమచ్చ వచ్చింది. దీంట్లో అయితే మేము ఎటువంటిది మేము ఇప్పటివరకు అయితే మేము చూడలేదు. దీనికి చెట్టు రావటం కూడా చాలా బుట్టగా వచ్చింది. మొదట్లో కొమ్మలు చాలా దగ్గరగా దగ్గరగా గనుపుతో దగ్గరగా కొమ్మలతో బుట్ట ఆకారంలో వచ్చింది. మేము కొనేటప్పుడు కూడా మేము ఆలో దీన్ని దీన్ని ప్రిఫర్ చేయడానికి కారణం ఏంటంటే, లాస్ట్ ఇయర్ వేసిన వెరైటీల్లో మేము ఎక్కువగా బూసి తెగులు, కొమ్మకులుడు, విల్ట్ సమస్యతో బాధపడ్డాము. ఈ సంవత్సరం మేము ఆ బా ఆ బాధపడకూడదని మేము ఆన్లైన్లో కానీ మేము స్వస్తిక్ సీడ్స్ సంప్రదించడం జరిగితే వాళ్ళు భరోసాగా చెప్పారు, సార్ మీకు బూసి తెగులు కానీ కొమ్మకులు కానీ రాదు సార్, మేము విత్తనం వేసుకోండి, మేము ఇచ్చిన కెమికల్స్తో మీరు టైం టు టైం స్ప్రే చేయండి, శుద్ధి చేసుకోండి. అదర్ వేరే విత్తనాలతో కంపేర్ చేస్తే నాకు ఈ సంవత్సరం ఉన్న అధిక వర్షాలకైతే నేను ఎటువంటి కాయకులుడు కానీ బూసి తెగులు కానీ గమనించలేదు. నేను లాస్ట్ ఇయర్ వేసిన వెరైటీకి నాకు దగ్గర దగ్గర పది క్వింటాల నష్టం జరిగింది. బూసి తెగులకి మళ్ళీ పదిహేను వేలు ఖర్చు కూడా వచ్చింది. ఈ ఇయర్ నేను ఆ రెండు గమనించలేదు. కాయ సైజు కలరు చాలా బాగుందన్న. రోగాల పరంగా కూడా చాలా తక్కువే స్వస్తిక్ తేజ. వర్షాలు ఎక్కువైనా కూడా గ్రోత్ ఆగిపోవటం కానీ, నెక్స్ట్ ఫంగి తెగులు రావటం కానీ ఇలాంటివి ఏమీ విత్తనంలో నేను చూడలేదు. అదే నేను వేరే విత్తనం నాది ఇంకో ఎకరం కూడా ఉంది, దాంట్లో నేను చూశాను, దానికి వాడాను. వేరే విత్తనానికి అయితే వచ్చాయి బూసి తెగులు, కొమ్మకుళ్ళు వచ్చాయి, కానీ దీంట్లో అయితే కనిపించలేదు నాకు. నాకు రిజల్ట్ స్వస్తిక్ తేజలోనే కనిపిస్తుంది. ఏ ఏదైనా నేను రెండు ఒకే రోజు ఒకే టైం స్ప్రే చేస్తున్నాను, దీంట్లోనే ఎక్కువ రిజల్ట్ కనిపిస్తుంది. ప్లస్ నేను ఫస్ట్ నుంచి గమనించింది ఏంటంటే, దీనికి వన్ వీక్కి కూడా నేను ముడత మందు కానీ ఏదైనా ఒక పురుగు కానీ ముడత కానీ తీసుకున్నా కూడా నాకు ఇది వన్ వీక్ దాకా నాకు ఏవి కొట్టిన కొట్టినా కొట్టకపోయినా నీట్గా కనిపిస్తుంది ఆకు. వేరే విత్తనం నేను వేరే విత్తనం పక్కన కూడా ఉంది, అది నేను టూ టైమ్స్ స్ప్రే చేసిన రోజులు కూడా ఉన్నాయి. ముడత గురించి కానీ, అది దోమయ్య కావచ్చు, నల్లైన కావచ్చు, వన్ వీక్ అది టూ టైమ్స్ ఇనిషియల్గా చేయడం జరిగింది. దీనికి ఒక వన్ వీక్ స్కిప్ చేసినా కూడా చాలా నీట్గానే ఉంది. నాకు ఎటువంటి ముడతగా పురుగు కానీ కనిపించలేదు దీంట్లో ఆ టైంలో అయితే.
Swastik Teja.